హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఏంటి ఇక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీ అందరి కోసం అయితే ఒక రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఏంటంటే ఇంకా ఇది వచ్చేసి చీజ్ బాల్స్ అండి, ఆలు చీజ్ బాల్స్ అనమాట. ఎలా చేశాను ఏంటనేది అయితే ఇప్పుడు చూపిస్తాను అనమాట. రెండు ఆలుగడ్డలను అయితే ఇలా తీసేసుకొని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో ముక్కల్లా వేసేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకొని ఇంకా మనమైతే విజిల్కి పెట్టేసేయాలి పొయ్యి మీద. ఇక కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చేదాకా అయితే ఆలుగడ్డను అయితే ఉడికించి పెట్టుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఇది వచ్చేసి మా పిల్లల కోసం అయితే చేశానండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉండే ఏమన్నా చేయి మమ్మీ అని అంటే ఆలు చీజ్ బాల్ అయితే తయారు చేద్దామని చూశాను అనమాట. ఇంకా ఈ వీడియోని అయితే ఒక దాంట్లో చూశాను, సరే ట్రై చేద్దాంలే అని. ఇంకా ఇక్కడైతే క్యారెట్ని అయితే తీసుకున్నాను. ఇంకా క్యారెట్ని అయితే చాపర్లో వేసేస్తున్నాను అనమాట. సో ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉందండి, ఎందుకంటే చాలా అంటే చాలా సన్నగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలన్నప్పుడు ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడైతే క్యాప్సికమ్ని తీసేసుకొని దాంట్లో ఉన్న ఇత్తులన్నీ తీసేసాను అనమాట. తీసేసి ఈ పీసులను అయితే అందులో వేసేస్తున్నాను అనమాట. ఇంకొక్కోసారి అయితే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎంత డబ్బులు పెట్టినా కానీ అవి సాటిస్ఫాక్షన్గా తినలేమన్నమాట. సో ఇంట్లో కొంచెం కష్టమైనా సరే కానీ ఇలాంటివి చేసుకొని తిన్నామనుకోండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చని నా ఉద్దేశం అనమాట. ఇక మొత్తానికైతే ఇక ఆనియన్స్ని కూడా వేసేస్తున్నాను ఈ చాపర్లో, ఇక్కడ చూపిస్తున్నాను కదా. చేసేటప్పుడు అయితే చాలా ఫాస్ట్గా అనిపిస్తుందండి, కానీ ఇక్కడ చేసినాకైతే ఎంత హడావిడిగా వస్తాయో రావో అన్న ఫీలింగ్తో చేశాను అనమాట. కానీ మంచి సక్సెస్ అయితే వచ్చిందండి. ఇక మొత్తానికైతే ఇంకా ఉల్లిగడ్డలు, క్యాప్సికమ్, క్యారెట్ని అయితే ఇందులో వేసి అయితే గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇలా అంటూ ఉండాలి దీన్ని, ఇలా తాడులాగా ఇస్తారనమాట. దాంతో గుంజుతూ ఉంటే ఇంకా ఈ చక్రంలా ఉన్నది తిరుగుతూ సన్న ముక్కల్లాగా చేసేస్తుంది అనమాట, ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట, ఈ అంత తరుగుని అయితే. ఇక మొత్తానికైతే ఇలా ముక్కలు ముక్కల్లా చేసి పెట్టుకున్నది ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లోకి ఆలుని కలపాలన్నమాట. ఇంకా ఆలుగడ్డలు విజిల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఈలోగా అయితే ఈ క్యారెట్ దాంట్లో అయితే కొంచెం పెప్పర్ పొడిని అయితే, మిరియాల పొడిని అయితే వేస్తున్నానండి. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసాను అనమాట. తర్వాత చిల్లీ ఫ్లేక్స్లు ఉంటాయి కదండి, వాటిని కూడా వేసాను అనమాట. ఇంకా తర్వాత రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పును కూడా తీసుకుంటున్నాను అనమాట. వీటిని అయితే వేసేసాను. ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా ఉంటే వేసాను అనమాట, మంచి టేస్ట్ వస్తుందని. వీటిని అన్నిటిని వేసి కొత్తిమీరని అయితే కత్తెరతో సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఓన్లీ కూరగాయలకు, పాలకు మాత్రమే కట్ చేస్తానండి. సో ఇలా సన్నగా మంచిగా వస్తుంది. ఇక ఈలోగా అయితే మన ఆలుగడ్డలు అయితే ఉడికిపోయాయి అనమాట. ఇంకా ఆలుగడ్డ పొట్టు తీసి అయితే ఈ క్యారెట్ దాంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను 2 ఆలుగడ్డలు తీసుకున్నాను అనమాట.
సో చాలా చెయ్యి కాలుతుందనమాట, వేడివేడిగా ఉంది. పిల్లలేమో అయ్యిందా మమ్మీ తొందర చెయ్యి అంటే ఎగ్జైట్మెంట్ అనమాట, ఎలా ఉంటుంది ఏంటి టేస్ట్ అనేది. ఏదైనా ఒక కొత్త పని చేస్తున్నప్పుడు కొత్త ఐటెంని కనుక్కున్నప్పుడు అది మరి సక్సెస్ అయ్యి మంచిగా ఉంటేనేమో మళ్ళీ నెక్స్ట్ టైం అడుగుతారు, బాగాలేదనుకో ఇంకోసారి దాని జోలికి కూడా పోరనమాట. ఇక ఫైనల్గా అయితే ఆలుగడ్డనైతే వేసి ఇలా స్మాషర్తో అయితే మెదుపుతున్నాను అనమాట, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇక దీన్ని అయితే మంచిగా కలిపేస్తున్నాను. ఇంకా కలవట్లేదని ఇంకా తప్పదు, మన చెయ్యి వాడాలని అయితే చెయ్యిని అయితే కొంచెం వేసి కలిపి పెట్టేశాను అనమాట. సో ఇది రెడీ అయిపోయింది. ఇదంతా స్టఫింగ్ అనమాట. సో దీంట్లో కొంచెం మనము 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవరు, 1 టేబుల్ స్పూన్ మైదాని అయితే వేసుకోవాలి. ఇక్కడ బ్రెడ్ పొడి ఉంటుంది కదా, బ్రెడ్ క్రమ్స్, దాన్ని కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే ఆలు వల్ల కొంచెం మెత్తగా అయిపోతుంది కాబట్టి మన చేతిలోకి ఉండ రావాలంటే ఈ బ్రెడ్ క్రమ్స్, కార్న్ఫ్లవరు, మైదా పిండిని అయితే వేసుకోవాలండి. తర్వాత అయితే నేను చీజ్ని తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా కానీ లేదంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాక తర్వాత అయితే మన ఆలు మిశ్రమంలో ఇలా చూపిస్తున్న విధంగా స్టఫ్ చేయాలండి. ఇలా స్టఫ్ చేసుకొని మనము కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి అయితే నానిపి పెట్టుకోవాలి. సో కార్న్ఫ్లవర్ వాటర్లో ఈ ఆలు ముద్దను ముంచేసి తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో ముంచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ మనకు కావాల్సిన అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. సో ఆలుగడ్డ దాంట్లో ఈ చీజ్ని అయితే స్టఫ్ చేసేసుకొని ఈ కార్న్ఫ్లవర్ దాంట్లో వాటర్లో ముంచి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ముంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోగా అయితే కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసాను. ఆయిల్ మంచిగా హీట్ అయినాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పొటాటో చీజ్ బాల్స్ని అయితే అందులో వేసేసాను అనమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లగా ఫ్రై చేస్తూ ఉండాలండి. అటు ఇటు కదుపుతూ ఫ్రై చేయాలన్నమాట. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి అవి లోపల ఉన్న చీజ్ ఉడకదు, ఉన్న లోపల ఆలు ఉడకదనమాట. పైకి చూసేసరికి మాడిపోయినట్టు వచ్చేస్తాయి. సో అందుకే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా టేస్ట్ కుదిరాయండి. మంచిగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు అయితే అనిపించిందండి. సో మొత్తానికైతే చేసినందుకైతే ప్రయోజనం కలిగిందన్న ఫీలింగ్ అయితే నాకు ఉండేనండి. ఎందుకంటే ఇంత కష్టపడి చేసి అది ఫెయిల్ అయిందనుకోండి, అన్ని ఐటమ్స్ వేస్ట్ అయిపోయాయి అనిపిస్తుంది. ఇక మొత్తానికైతే ఇక్కడ నేనైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లల్ని కూడా పిలుస్తున్నాను, ఇంకా రెడీ అయిపోయినాయి వచ్చేసేయండి టేస్ట్ చేయాలని చెప్తున్నాను. సో నేను ఇక్కడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, అలాగే క్యాప్సికమ్, ఉల్లిపాయ, వీటితోనే పైన గార్నిషింగ్ డెకరేషన్ అయితే చేశాను అనమాట. పక్కనైతే టమాటా సాసు, మైనస్ కూడా కొంచెం వేసాను అనమాట. సో దాంట్లో ఇవి ముంచుకొని తింటే చాలా బాగుంటుందని ఇంకా పైనుంచి అయితే కొత్తిమీరని కూడా వేస్తున్నాను. చూస్తానికైతే నా ప్లేట్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే. మరిన్ని మంచి వంటలు చేద్దామని అనుకుంటున్నాను మా ఛానల్లో. సో ఫైనల్గా అయితే పొటాటో చీజ్ బాల్స్ అయితే రెడీ. చీజ్ చూసారా ఎంత మంచిగా మెల్ట్ అయిపోయిందో. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. దీన్ని ఇంకా సాస్తో మైనస్తో కూడా తినొచ్చు, లేదంటే ఉట్టిగానే తినొచ్చు. ఇంకా మా పిల్లలు కూడా తింటున్నారు. వావ్ మమ్మీ ఎంత బాగుంది అని అంటున్నారనమాట. ఇంకా టమాటా సాస్లో అయితే నంచుకొని అయితే మా పాప అయితే తింటుంది. ఇంకా నెక్స్ట్ మా వాడు వచ్చేసి ఇక వాడు నేను ఎందుకు తినొద్దు అని వాడు కూడా మంచిగా ఒకటైతే తీసి చూపిస్తున్నాను అనమాట. ఇక వాడు మైనస్లో అద్దుకొని తిన్నాడు. సూపర్ మమ్మీ అంటారు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా?